హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. వచ్చే నెల నుంచి మనకు ఈ పథకాలైతే అమలు చేయబోతున్నారు. వీటిలో మనకు మహిళలకు సంబంధించి వాలంటీర్లకు, అలాగే అంగన్వాడీ కార్యకర్తలకు, వీటికి సంబంధించితో పాటుగా మనకు 7 రకాల సరుకులను కూడా పంపిణీ అయితే చేస్తున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనకు మొట్టమొదటిగా జనవరి నెలలో 3000 రూపాయలు పెంచినటువంటి పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారండి. సో ఇది మనకు 1వ తేదీ నుంచి మనకు 6 రోజుల పాటు అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారన్నమాట. అయితే దీనికి సంబంధించి మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలోనే మనకు ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా పెట్టారన్నమాట. కొత్తగా పెన్షన్ అప్లై చేసుకున్నటువంటి వారందరికి కూడా మనకు జనవరి 1 నుంచే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారు. ఎవరైతే సామాజిక పెన్షన్లు అనగా వితంతువు, అలాగే వృద్ధాప్య, ఒంటరి మహిళ వీళ్ళు పెన్షన్దారులు ఉంటారో, సో డప్పు కళాకారులు వీళ్ళందరికీ, అలాగే హ్యాండిక్యాప్డ్స్ అందరికి కూడా ఈ యొక్క పెన్షన్ అయితే ఇస్తారన్నమాట. ఎవరైతే అభయహస్తం పెన్షన్ తీసుకుంటారో వాళ్ళకు మాత్రం 3500 రూపాయలు అయితే వస్తుందండి. ఇకపోతే మనకు వచ్చేసి మహిళలకు సంబంధించి ఉచిత బస్సు అండి. సో మనకు సంక్రాంతి కానుకగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే పెట్టే అవకాశం అయితే ఉన్నట్లుగా కొంతమంది నిపుణులు అలాగే అధికార వర్గాలు కూడా వివిధ ప్రకటనలు అయితే చెప్తూ ఉన్నారండి. ఎందుకంటే కర్ణాటక రాష్ట్రంలో మనకు ఈ యొక్క పథకంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అక్కడ గెలిచిందనమాట. అలాగే మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా సేమ్ పరిస్థితి ఎదురైంది రీసెంట్లీ కూడా. సో మనకు కాంగ్రెస్ గెలిచింది అక్కడ కూడా ఇదే పథకాన్ని అమలు చేసి, అందుకని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే అమలు చేస్తారని చెప్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేత ఉన్నటువంటి ఆయన కూడా ఈ యొక్క ఉచిత బస్సును అయితే ప్రవేశపెడతామని చెప్పారండి. సో వీటన్నింటిని బట్టి జగన్మోహన్ రెడ్డి మనకు ముందస్తుగా ఈ యొక్క బస్సు అయితే ఫ్రీ బస్సును పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇకపోతే మనకు వచ్చేసి మహిళలకు సంబంధించి మరో 2 శుభవార్తలు కూడా ఉన్నాయండి. వాటిలో మనకు డ్వాక్రా రుణమాఫీ, అలాగే వైఎస్ఆర్ చేయూత. ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ డబ్బులను అలాగే వైఎస్ఆర్ చేయూత 18,750 రూపాయలను కూడా మనకి జనవరి నెలలోనే విడుదలైతే చేస్తారండి. ఇకపోతే మనకు రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి కానుకను అయితే పంపిణీ చేయబోతున్నారండి. సంక్రాంతి కానుక గత ఏడాది మనకైతే ఇవ్వలేదు, కానీ మనకు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మాత్రం ఈ యొక్క సంక్రాంతి కానుకలకు సంబంధించి బియ్యం, కందిపప్పు, నెయ్యి, అలాగే మనకు వీటితో పాటుగా బెల్లం తదితర వస్తువులు దాదాపుగా 7 రకాల వస్తువులు అయితే పంపిణీ చేసేవారండి. ప్రస్తుతం మనకు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా ఈ స్కీమ్ అయితే ఉందన్నమాట. ఈ యొక్క సంక్రాంతి కానుకలు, క్రిస్మస్ కానుకలు అయితే ఇస్తున్నారు. వీటన్నిటి నేపథ్యంలో ప్రజలందరికీ కూడా రాబోతున్నటువంటి ఎలక్షన్స్ దృష్ట్యా వీళ్ళకి కూడా అయితే మన యొక్క రాష్ట్రంలో కూడా అయితే పంపిణీ చేసే అవకాశం ఉంది. ఇకపోతే మనకు వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే వాలంటీర్లందరికీ కూడా మున్సిపాలిటీల్లో 10 మంది వాలంటీర్లను ఎంపిక చేసి సేవారత్న కింద 20,000, నియోజకవర్గానికి సేవా వజ్ర కింద 30,000, సేవామిత్ర కింద మిగతా వారందరికీ కూడా 10,000 రూపాయల వరకు వాలంటీర్ల యొక్క హాజరు, పెన్షన్ పంపిణీ, ఇతర సర్వేల ఆధారంగా మార్కులు కేటాయించి అర్హులైతే ఎంపిక చేసి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వాలంటీర్లకు అవార్డ్స్ ఉన్నాయి కదండి, సేవారత్న, సేవా వజ్ర, సేవామిత్ర, సో ఇవైతే పంపిణీ చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో అమలు కాబోయే పథకాలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.